Praise the Lord. దినవృత్తాంతములు రెండవ గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనము చదువుకుందాము. నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించితిని. ఈ మాటలు హుల్దా ప్రవక్తిని ద్వారా దేవుడైన యెహోవా యెషయాకు తెలియజేసినవిగా మనం చూడగలము. యూదా దేశము లేదా యూదా రాజ్యము దక్షిణాన ఉన్న రాజ్యమును ఏలినటువంటి రాజులందరిలో యోషీయా మంచి రాజు, చివరి రాజు. మంచి రాజులలో ఈయన చివరి వాడు. యోషీయా అనే పేరుకు అర్థము యెహోవా బాగు చేయును. ఈయన అతి చిన్న వయసులో, చాలా పిన్న వయస్కుడు, 8 సంవత్సరాల వయసులోనే దేశము మీద రాజుగా అభిషేకించబడినాడు. 31 సంవత్సరములు ఆయన యూదా రాజ్యమును పరిపాలన చేసినాడు. అయితే ఆయన ఏలుతున్నటువంటి 18వ సంవత్సరంలో ఈ సంఘటన జరిగినది. ఆ మందిరమును బాగు చేయాలనేటువంటి ఆ ప్రయత్నాలలో వాళ్ళు ఉంటున్నప్పుడు వారికి దేవుని యొక్క గ్రంథము దొరికినది. అది చదువుతున్నప్పుడు మరి ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తారో, అవిధేయులుగా ఉంటారో, అన్య దేవతల తట్టు తిరుగుతారో దేవుని యొక్క ఉగ్రత, ఆయన తీర్పు అనేది దిగి వస్తుందనే మాటలు వాళ్ళు తెలుసుకున్నారు. అప్పుడు ఈ మాటలన్నీ కూడా హుల్దా ప్రవక్తిని ద్వారా మరి వాళ్ళు తెలుసుకున్నారు. అయితే హుల్దా ప్రవక్తిని ద్వారా దేవుడు యెషయాకు తెలియజేసినటువంటి మాటలను ఇప్పుడు మనము ధ్యాన వచనంలో చదువుతున్నాము. ఒక మాట మనం చదువుతున్నాము, ఏంటిదంటే నీ హృదయము మెత్తనిదై అని ఉన్నది. యోషీయా యొక్క హృదయము మెత్తగా ఉన్నది. అంటే ఏ చెప్పినా కూడా, ఏ మాట చెప్పినా వినటానికి సిద్ధంగా ఉన్నాడు, విధేయత చూపటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే మన జీవితాలలో కొన్నిసార్లు నెగటివ్గా మనం వింటాము మన గురించి, నీకు ఇది జరిగిద్ది, నీకు అది జరిగిద్ది, దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది, దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు, లేదా నువ్వు నశించి నరకానికి వెళ్తావు, నీకు ఆశీర్వాదం ఉండదు, నీ జీవితం ఇంతే, ఇంకా నువ్వు బాగుపడవు అనేటువంటి నెగటివ్గా మనతో మాట్లాడినప్పుడు, ఆ మాటలు మనం విన్నప్పుడు దేవుని ఎడల మనకు ఒకలాంటి మరి కోపం వచ్చేస్తుంది, ద్వేషం వచ్చేస్తుంది. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? దేవుడు ప్రేమించే దేవుడు కదా, ఎందుకు తీర్పు తీరుస్తున్నాడు? ఎందుకు తన ఉగ్రత చూపుతున్నాడు? ఎందుకు పనిష్మెంట్ ఇస్తున్నాడు? ఎందుకు దీవిస్తలేడు? ఎందుకు ఆశీర్వదించడం లేదని మనకెన్నో ప్రశ్నలు వచ్చి మనం దేవునికి వ్యతిరేకంగా తిరుగుతుంటాము. మన హృదయం చాలా కఠినంగా మారిపోతుంది. ఇంకెందుకు బైబిల్ చదవాలి, ఇంకెందుకు ప్రార్థించాలి, ఇంకెందుకు దేవుని మందిరానికి వెళ్ళాలి, ఇంకెందుకు దేవునికి కానుకలు ఇవ్వాలి, ఎందుకు దేవుని యొక్క కార్యక్రమాలలో పాలుపంపులు పొందాలి అనేటువంటి నెగిటివ్ ఆలోచనలతో మన హృదయం కఠినపరచబడుతుంది. కానీ దేవుని యొక్క తీర్పు గురించి మరి విన్నప్పుడు ఈయన యొక్క హృదయము కఠినపరచబడలేదు, చాలా మెత్తగా అయింది. ఆ రెండు విషయాలలో ఈయన హృదయము మెత్తనిదిగా అయింది అని మనము అర్థం చేసుకోవచ్చు. ఒకటేమో దేవుని వాక్యమునకు మరియు పరిశుద్ధాత్మ యొక్క స్వరమునకు ఆయన విధేయత చూపుటలో ఆయన యొక్క హృదయము మెత్తనిదిగా అయింది. రెండవదిగా హుల్దా ప్రవక్తిని తెలియజేసినటువంటి దేవుని తీర్పును ఆయన విన్నప్పుడు దాని విషయంలో కూడా ఆయన మరి అంగీకారంగా విధేయత చూపి తన హృదయం మెత్తనిదిగా చేసుకున్నాడు. దేవుడికి అది ఎంతో ఇష్టమైనదిగా ఉంది. మెత్తటి హృదయం, కఠినమైనటువంటి హృదయం కాదు. అందుకే మరి యెషయాకు వెంటనే దేవుడు తన యొక్క జవాబును తెలియజేశాడు. ఏమిటి అంటే, నిన్ను నీవు తగ్గించుకుంటే నేను చూశాను, నీ యొక్క వస్త్రములను చింపుకొనుట నేను చూశాను, నీవు కన్నీరు విడుచుట నేను చూశాను, కాబట్టి నీ మనవి నేను ఆలకించాను అంటున్నాడు. యెషయా ఎవరో తనను తగ్గించలేదు, తనను తానే తగ్గించుకున్నాడు. దేవుని ఎదుట అనుకువను చూపినాడు, దేవుని ఎదుట తన వినయమును తెలియజేసినాడు, దేవుని ఎదుట వినమ్రతను తెలియజేశాడు. దేవుడు కూడా కన్నీటికి కరిగిపోయే దేవుడుగా ఉన్నాడు. ఈయన హృదయం ఎంత మెత్తనిగా ఉందో దేవుడి హృదయం కూడా ఎంతో సున్నితమైనది. మనం కన్నీరు గారిస్తే ఆయన తట్టుకోలేడు. మన కన్నీటికి కదిలిపోయే దేవుడుగా ఉన్నాడు. అంతటి కరుణామయుడు. మరి యేసు ప్రభువుల వారు కూడా ఎప్పుడైతే లాజరు చనిపోయినప్పుడు మరి ఆయన యొక్క సహోదరులు మార్తా మరియలు వారి యొక్క దుఃఖం చూసి ఆయన కూడా కన్నీళ్లు విడిచాడు. అంటే అంతటి కరుణామయుడు యేసు ప్రభువుల వారు. జాలి, కరుణ, కటాక్షములు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. చిన్నపిల్లలు మన ఇంట్లో మరి ఏదో ఒకటి బిస్కెట్ కావాలనో, చాక్లెట్ కావాలనో, కొత్త బట్టలు కావాలనో, దేన్నో ఏదో ఒక విషయంలో వాళ్ళు ఏడుస్తున్నప్పుడు, మారం చేస్తున్నప్పుడు ఎంతటి కఠినంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా కరగక మానరు. వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ అడిగింది అనుగ్రహిస్తారు, వాళ్ళకి ఇస్తారు. ఎంత కష్టమైనప్పటికీ ఏదో ఒక అడ్జస్ట్మెంట్ చేసుకొని పిల్లల యొక్క కోరికను తీరుస్తారు. వాళ్ళ కన్నీరు కార్చటము తల్లిదండ్రులు తట్టుకోలేరు.
మరి భూ సంబంధమైన తల్లిదండ్రులే పిల్లల యొక్క కన్నీరును చూసి తట్టుకోలేకపోతే, వాళ్ళ కన్నీటిని చూసి వాళ్ళు కదిలిపోతే, మరి పర సంబంధమైన మన తండ్రి మనం కన్నీరు విడిచి అడిగినప్పుడు మన విషయంలో ఎందుకు ఆయన కదిలిపోరు? ఎందుకు ఆయన కదలి రారు? మన పరిస్థితుల్లోనికి ఎందుకు ఆయన దిగిరారు? ఖచ్చితంగా దిగి వస్తారు. ఇక్కడ యెషయా మరి ప్రజల విషయంలో, తన దేశం విషయంలో దేవుడు పంపనైన తీర్పును బట్టి తను కన్నీళ్లు గార్చాడు. దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకొని తన బట్టలు చింపుకొని ప్రార్థించాడు. దేవుడు వెంటనే మరి తన పరిస్థితుల్లోనికి దిగి వచ్చాడు. కదిలిపోయిన దేవుడుగా, కరిగిపోయిన దేవుడుగా, మరి కదిలి వచ్చినటువంటి దేవుడుగా మనం చూస్తున్నాము. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని సన్నిధిలో మన యొక్క హృదయాలు కఠినపరచుకోకుండా మెత్తనిదిగా మరి చేసుకుందాము. అలానే ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని కన్నీటితో ఆయన ఎదుట మనం ప్రార్థన చేద్దాము. ఖచ్చితంగా నీ ప్రార్థన, నా ప్రార్థన ఆయన ఆలకిస్తారు. మరి మీరు ఏ విషయంలో కన్నీరు గారుస్తున్నారు, ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నారు, దేని విషయంలో మీరు ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితుల్లోనికి ఈ రోజు దిగి వస్తారు. ఆయన కదిలి వస్తారు. ఆయన ఖచ్చితంగా మీ యొక్క కన్నీటిని తుడుస్తారు, మీకు జవాబునిస్తారు. అట్టి నిరీక్షణతో మనము సాగిపోదాము. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలు దేని నిమిత్తం నీ సన్నిధిలో కన్నీరు కారుస్తున్నారు అయ్యా, దేని విషయంలో ఎదురు చూస్తున్నారు, దేని విషయం కనిపెట్టుకొని వాళ్ళు ఉంటున్నారు ప్రభువా, మీరు వారి పరిస్థితుల్లోనికి దిగిరండి, కదిలిరండి ప్రభువా. వారి కన్నీరును మీరు తుడవండి, వారి ప్రార్థన ఆలకించండి, వారికి కోరుకున్నది మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.